సులువైన టెక్నిక్తో బరువును అమాంతం తగ్గించుకోవచ్చు. మారిపోయిన ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ లేకపోవడం వెరసి మానవాళికి అధిక బరువు మహమ్మారిగా తయారైంది. అనేక దీర్ఘకాలిక రోగాలకు దారితీస్తుంది. B P, sugar, heart stroke, back pain, మోకాళ్ళు, కీళ్ల నొప్పుల వంటి పలు శారీరక రుగ్మతలకు మూలం ఈ అధిక బరువు. ఊబకాయాన్ని సులువుగా తగ్గించుకునే టెక్నిక్ మన సాంప్రదాయ జీవన శైలిలో ఉంది. త్రిఫల చూర్ణం అధిక బరువుతో బాధపడే వారికి అద్భుతమైన ఔషధమని ఆయుర్వేదం చెబుతుంది. పేగులు, కడుపులో ఉన్న మలినాలు, బ్యాక్టీరియా శరీరం నుంచి తక్షణం పారద్రోలి ఆసాంతం క్లీన్ చేసే గుణం ఇందులో ఉంది. బరువు పెరిగేందుకు దోహదం చేసే కొన్ని రకాల కొవ్వులు ఏర్పడకుండా నివారించగలుగుతుంది. అన్ని ఆయుర్వేద స్టోరుల్లోనూ త్రిఫల చూర్ణం పొడి దొరుకుతుంది. Karakkaya, ఉసిరి, తానికాయలను కలిపి త్రిఫలంగా పిలుస్తారు. తయారు చేసుకునే విధానం: ఒక స్పూన్ త్రిఫల పొడిని నాలుగు వందల మిల్లీగ్రాముల నీటిలో కలిపి రాత్రి నానబెట్టాలి. ఉదయం లేవగానే నీటి పరిమాణం సగం అయ్యే వరకు మరిగించి తరువాత వడగట్టాలి. వడపోసిన పానీయంలో రెండు స్పూన్ల తేనె కలిపి తాగాలి. పరగడుపున కానీ బ్రష్ చేసిన తరువాత కానీ ఏమీ తినకముందు మాత్రమే తాగాలి. తాగిన తరువాత అరగంట పాటు మంచినీళ్లు మినహా ఏమీ తినకూడదు. ఇలా ఏడు రోజుల పాటు క్రమం తప్పకుండా ఆచరిస్తే అధిక బరువు ఇట్టే మాయమైపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.